హాయ్ అండి, నమస్తే. నా పేరు రజిత అండ్ మీరు చూస్తున్నారు Rajitha explorer channel. ఇవాల్టి మన వీడియోలో అందరూ ఎంతో ఇష్టంగా తినే పాలక్ పన్నీర్ని రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. మీకు పాలకూరలో ఐరన్ మరియు పన్నీర్లో హై రిచ్ ప్రోటీన్స్ ఉంటాయి. దీనివల్ల ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మరెందుకు ఆలస్యం, చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ బటర్ వేసుకోవాలి. బటర్ మెల్ట్ అయ్యాక ప్యాన్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కొంచెం వేడెక్కాక పన్నీర్ని వేసుకోవాలి. ఇది నేను ఇంట్లో చేసుకున్నటువంటి పన్నీరు. మీరు బయట కొన్న paneer అయినా వేసుకోవచ్చు. పన్నీర్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. paneer వేసుకున్న తర్వాత స్పూన్తో కలపకూడదు, జస్ట్ ప్యాన్తో ఇలాగా టోస్ట్ చేసుకోవడమే. అంతేకాకుండా paneer అనేది ఎక్కువసేపు వేపకూడదు. అలా వేపడం వల్ల paneer అనేది గట్టిగా అయిపోతుంది. జస్ట్ 2 మినిట్స్ అలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా బటర్ వేసుకొని 2 కట్టల పాలకూరని శుభ్రంగా కడుక్కొని ప్యాన్లో వేసుకోవాలి. పాలకూర ఉడికించడానికి నీళ్లు పోయిన అవసరం లేదు. ఆ ఆవిరితోనే పాలకూర అనేది ఉడికిపోతుంది. అలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఈ విధంగా వాటర్ ఏం పోయకుండానే ఇలా ఉడికిపోతుంది మొత్తం పాలకూర.
ఈ విధంగా ఉడికిన తర్వాత పాలకూరని ఓ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక
4 యాలక్కాయలు, 5 లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్, కొంచెం దాల్చిన చెక్క, 4 జీడిపప్పులు, 7 ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం అల్లం ముక్క,
ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టమాటాను కూడా 2 టమాటాలు తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ టమాటా అనేది సాఫ్ట్గా అయ్యే వరకు 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపుకొని చల్లారనివ్వాలి. ఇందాక ఉడికించుకున్న పాలకూరని మిక్సీలో వేసుకోవాలి. మనం ఇప్పుడు వేపుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత అదే మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా బటర్ వేసుకోవాలి. నేను ఇంట్లో చేసుకున్న వైట్ బటర్ వేసుకుంటున్నాను. మీకు కావాలి అంటే ఎల్లో కలర్ బటర్ అయినా వేసుకోవచ్చు. ఇది మెల్ట్ అయిన తర్వాత
హాఫ్ స్పూన్ జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు.
ఇలా వేగిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న పాలకూర ఉల్లిపాయ పేస్ట్ని ప్యాన్లో వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ కారం వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఉల్లిపాయల్లో వేసుకున్నాం కదా సాల్ట్, అందుకని ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మీకు సరిపోకపోతే కనుక రుచి చూసుకొని ఒకసారి మళ్ళీ వేసుకోండి. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న అదే జార్లో కొన్ని వాటర్ పోసుకొని ప్యాన్లో వేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనం స్టార్టింగ్లో వేయించుకున్న paneer ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని ఒకసారి లైట్గా కలుపుకోవడమే. మరీ ఎక్కువగా కలిపేస్తే paneer ముక్కలు అనేది విడిపోతుంది. అందుకే లైట్గా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
అంతే, నోరూరించే paalak paneer రెడీ. బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ paalakpaneer మీకు రోటీ, చపాతీ, బటర్ నాన్ అలానే పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లోనే మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మీకు హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.